Hi hello friends, this is Mallika. Welcome back to my channel. ఈరోజు అయితే మా హస్బెండ్కి శాలరీ వచ్చింది. సో ఒక 2 శారీస్ కొనియండి అని అడిగాను. సో సరే పదా కొనిస్తా అన్నారు. సో షాపింగ్ వెళ్తున్నాను, మీకు కూడా చూపిస్తాను ఎట్లా శారీస్ తీసుకున్నాను అని.
మేము శారీ పర్చేస్ చేసేకైతే చిక్పేటే పోతున్నాము బెంగళూరులో. ఆన్ the way అయితే గణేష్ని నిమజ్జనాలు కూడా చేస్తున్నారు, చూసుకొని వెళ్ళాము. ఇక్కడ బైక్ అయితే పార్కింగ్ చేసి ఇంకా నడుచుకొని చిక్పేట వెళ్ళిపోయాము.
మేమైతే బెంగళూరులో ఫేమస్ షాపింగ్ పాయింట్కి వచ్చేసాము.
ఈ ప్లేస్లో అయితే అన్నీ దొరుకుతాయి, మనీ ఉండాలంతే. ఇంకా నేనైతే శారీ తీసుకున్నా, తీసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నాము. లాస్ట్లో అయితే శారీ చూపిస్తాను మీకు. యాక్చువల్లీ నేను 2 శారీస్ తీసుకుందాం అనుకున్నా, కానీ ప్రైజెస్ చూసాక వద్దులే ఒకటే చాలు అనిపించేసింది. సో ఒకటి మాత్రం తీసుకొని వచ్చాను. శారీ అయితే లైట్ వెయిట్ ఉంది, బాగుంది. ఇది maroon and light green colour కాంబినేషన్లో ఉంది. ప్రైస్ అయితే 3000 పడింది. ఇది స్మూత్ సిల్క్ అంటారేమో, నాకు కూడా అంత ఐడియా లేదు దీనిపైన, కానీ చాలా బాగుంది శారీ, నాకు నచ్చింది. సో అందుకే తీసుకున్నాను.